గంజాయి అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. ఈ రోజు గుంటూరులోని ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు. ఎవరైతే గంజాయి అక్రమ రవాణా పాల్పడితే వారిపై ఛార్జిషీట్ ఓపెన్ చేస్తామని అన్నారు. ఎవరైనా గంజాయి రవాణా చేసే వారిని గుర్తించిన ఎడల టోల్ ఫ్రీ నెంబర్ 8688831568 కి నెంబర్ కి తెలియజేసినట్లయితే తెలియజేసిన వివరాలని గోప్యంగా ఉంచుతామని అన్నారు.
క్వాలిటీ కూడా అంత మంచి క్వాలిటీ కూడా ఏమీ లేదు. యాక్చువల్లీ అన్ని కూడా వెరీ వేస్ట్ క్వాలిటీ, అంటే మాక్సిమం అంటే మిగిలినది చెట్ ఆకులు అలాంటివి అనేది. ఇంకా ఎవరు రావట్లేదా? ఓకే,
సార్ నెంబర్ పెద్ద సైజ్ బాగుంది సార్. సార్ ఇచ్చేవారు సార్. సార్ ఒకసారి సార్.
నేను బిజీగా ఉండడం వల్ల డిజైనింగ్ లాస్ట్ మినిట్ లో చూసాను. ఈ గుంటూరు సంబంధించి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమాటిక్ గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్ గా మనం ఒక 20.5 kgs వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. దీనిలో మనకు టోటలీ 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్ని కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దాంతో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్ తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్ లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీనిలో ఫస్ట్ స్టెప్ గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీపురులో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి నందమూరి కాలనీ చీపురు విలేజ్ లో అక్యూజ్డ్ 1 గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కట్టా శ్రీను నేను మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. మళ్ళీ కోట రాజేష్ అక్యూజ్డ్ 2, ఇది కోదూరు విలేజ్ వడ్డిచెరుకులో ఉన్నారు. అదేవిధంగా దీంట్లో జూనియర్ అంటే బిలో 18 ఇయర్స్ ఏజ్ కూడా ఇక్కడ ఉన్నారు. షేక్ మాధవ్ అలీ, తర్వాత షేక్ అహ్మద్ అలియా షరీఫ్ A4 అని చెప్పి ఇక్కడ కూడా ఉన్నారు. దీంట్లో ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీపురు, వడ్డి చెరువు, నల్ల చెరువు, మన నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ మూడు ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్ తో పాటు కలిపి టోటల్లీ 8 మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్ గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్ గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా సెపరేట్ టీం పెట్టడం జరిగింది, వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళు కన్ఫెషన్ ప్రకారం ఎలా ఉందంటే వీళ్ళు పెడ్లర్స్ గా ఉంటూ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీపురుగా చూసామంటే స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అదే విధంగా కాలేజెస్ కూడా 4 కాలేజెస్ వరంగల్లో ఉన్నారు, 3 టీమ్. సో ఒక టీం మహారాష్ట్రలో వెళ్ళడం జరిగింది. మనకి ఐడెంటిఫై అయ్యారు, వాళ్ళ ట్రావెల్ ఎంటైర్ ట్రావెల్ ని ఫాలో అప్ చేశాము. మనకి కాశీపేట వరంగల్ దగ్గర వెళ్ళి ఆ టూర్ అక్కడితో పాటు ఆగింది యాక్చువల్లీ. దాని తర్వాత టూర్ కాకపోయినా ముగ్గురు అంటే 8 9 members team, 3 3 3 members మహారాష్ట్రలో ఒక టీం, అక్కడ టీం కంటిన్యూస్ గా పర్సూ చేస్తున్నారు. ఇప్పుడు 14 డేస్ అయింది వాళ్ళు వెళ్ళి ఎఫర్ట్స్ పెడుతున్నాము. కొంచెం వరకు ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే అది ఏమి అంటే వాళ్ళు వేరేమి లేదు, వాళ్ళంతే 3,000 తీసుకుని వెళ్ళిపోవాలి ఏదో ఒక షాప్ లో. అంటే ఫర్దర్గా చెప్పామంటే కేసు అది పట్టలేము. కానీ.